అమెరికా నుండి షేక్ హసీనాను కాపాడిన భారత్. సో ఇది ఇవాళ మీకు వార్త. ఇది నేను చెప్పడం లేదండి, మీకు ప్రముఖ అమెరికా వార్తాపత్రికలు, ఒక న్యూయార్క్ టైమ్స్ తీసుకోండి, the Washington post తీసుకోండి. సో వీటిలో మీకు హెడ్లైన్స్లో వీళ్ళు పబ్లిష్ చేసిన వార్త గురించి నేను మాట్లాడుతున్నాను. అంటే అమెరికా వాడు బంగ్లాదేశ్ మీద ఎందుకు పగబట్టాడు, షేక్ హసీనా మీద ఈ వేట ఏమిటి, ఈ షేక్ హసీనాను భారత్ ఎందుకు కాపాడాలి? ఇంకా వీళ్ళు ఎలా చెప్తున్నారు అంటే, షేక్ హసీనా మీద అమెరికాకు ఎంత కోపము అంటే భారత్ అమెరికాను ఆపింది. అంటే భారత్ లిటరల్గా అమెరికా మీద ఏ లెవెల్లో ప్రెషర్ పెట్టారు అంటే, మీరు అసలు ఈ విషయంలో కలగజేసుకోకండి, మీరు డెమోక్రటిక్ ప్రాసెస్లో ఈ వ్యవహారాన్ని చూడాలి, ఇది భారత్ యొక్క నేషనల్ సెక్యూరిటీ ఇష్యూ. ఒకవేళ బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా షేక్ హసీనా లేకపోతే బంగ్లాదేశ్లో తీవ్రవాదుల గ్రూప్స్ మీకు పెట్టరేగిపోతారు. అంటే మీకు ఎక్కడ చూసినా కూడా బంగ్లాదేశ్లో మీరు తీవ్రవాదులనే చూస్తారు, మాదక ద్రవ్యాలు స్మగుల్ చేస్తున్న వాళ్ళనే చూస్తారు. ఇన్నేళ్ల పాటు మేము వాళ్ళని కట్టడి చెయ్యగలిగేము. ఇది ఎలా చెయ్యగలిగేము? షేక్ హసీనా యొక్క సహాయముతోనే. దయచేసి మీరు ఈ విషయంలో కలగజేసుకోకండి అని చెప్పి మనము చెప్పడంతో అమెరికా కూడా వాళ్ళ టోన్ని, టోన్ డౌన్ అంటారు చూసారా, వాళ్ళ కోపాన్ని ఆవేశాన్ని వాళ్ళు తగ్గించుకున్నారు. ఏమంటే అమెరికా వాడికి బంగ్లాదేశ్ పైన షేక్ హసీనా పైన ఇంత కోపం ఎందుకు ఎందుకు వస్తుంది? వాడికి ఈ దేశానికి ఏమిటి సంబంధము? ఇవాళ ఆ పరిస్థితి ఏంటో చెప్పమంటారా? మీకు యునైటెడ్ నేషన్స్కి సంబంధించిన ఒక స్పెషల్ టీమ్ వీళ్ళు బంగ్లాదేశ్ మేము వెళ్ళాలి అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు? Human rights abuse, Sheikh Hasina పాలన చాలా చాలా దారుణము. సో ఇందులో మీకు హ్యూమన్ రైట్స్ వయలేషన్స్ అనేవి ఎన్నో, ఇవాళ వరకు మీకు పది నుంచి పన్నెండు కేసులు ఈవిడ మీద, ఇందులో ఒక మర్డర్ కేసు కూడా ఉందండి. దాంతో ప్రస్తుతం ఉండే బంగ్లాదేశ్ ప్రభుత్వం ఏమంటుంది, షేక్ హసీనాను అర్జెంటుగా రప్పించండి, ఇక్కడ ఈ కోర్టులో మనం ప్రొసీడ్ అవ్వాలి, ఈవిడ మీద మనం యాక్షన్ తీసుకోవాలి, ఒకవేళ ప్రూవ్ అయితే ఈవిడకి మనము శిక్ష విధించాలి. అంటే మీరు అమెరికాను ఎదిరించారు అంటే, అమెరికాకు వ్యతిరేకంగా వెళ్ళారు అంటే ఏ దేశము కూడా మీకు సురక్షితము కాదు. మీరు ఒకసారి గ్యాడిఫ్ గురించి మీరు వినే ఉంటారు. అలాగే సదాం హుసేన్కి ఏమైందో తెలుసు. మొన్నటికి మొన్న ఇమ్రాన్ ఖాన్, అమెరికాను ఎదిరించాడు అనే ఒకే ఒక కారణంగా ఓవర్ the phone మీకు అక్కడ ప్రభుత్వాన్ని వీళ్ళు మార్చేశారు. అంటే డెమోక్రటికలీ ఎలక్టెడ్ గవర్నమెంట్ అండి ఇదంతా. అమెరికా వాళ్ళు ఏం మాట్లాడతారు? జార్జ్ సోరోస్ ఏమంటాడు? మాకు ప్రజాస్వామ్యమే చాలా చాలా ముఖ్యము. మరి ఇమ్రాన్ ఖాన్ని అక్కడ ప్రజలే కదా ఎంచుకున్నారు, మరి అలాంటి ఇమ్రాన్ ఖాన్ని ఇవాళ ఎందుకండి మీరు జైల్లో పెడతారు? ఇదంతా ఎవరు చేయిస్తున్నారు? అమెరికానే కదా. సో ఇప్పుడు ఉన్న ఈ ప్రభుత్వము వీళ్ళు పూర్తిగా దొంగ ఓట్లలో గెలిచిన వాళ్ళండి. టోటల్గా మీకు అక్కడ రిగ్గింగ్ జరిగింది. ఎవరు చేయించారు అంటే పాకిస్తాన్ మిలిటరీ. పాకిస్తాన్ మిలిటరీకి ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఎవరిస్తారు? అమెరికానే. కానీ వాడు ఏం మాట్లాడతాడు? Democracy, democracy, democracy. So ఇవాళ అమెరికా వాడికి ఎందుకు షేక్ హసీనా మీద కోపం వచ్చింది అంటే యునైటెడ్ నేషన్స్కి సంబంధించిన టీం రావడము, అవునండి ఇక్కడ హ్యూమన్ రైట్స్ వయలేషన్స్ జరిగాయి, స్టూడెంట్స్ విప్లవం, ఇది స్టూడెంట్స్ విప్లవం చెప్పాను కదా, వాళ్ళ సహోదరి షేక్ హసీనా సహోదరి యొక్క లో దుస్తులను పెట్టుకొని జెండా కట్టి మీకు ఆడించిన యువకులు వీళ్ళని స్టూడెంట్స్ అని మనం అనాలా మాట్లాడాము. ఈ స్టూడెంట్స్ తీసుకువచ్చిన విప్లవము, ఈ విప్లవము దానికి సంబంధించిన కౌంటర్ అటాక్. షేక్ హసీనా ఏం చేశారు? పదండి బంగ్లాదేశ్ ఆర్మీ వాళ్ళ ఈ స్టూడెంట్స్ మీద, ఈ విద్యార్థుల మీద కాల్పులు జరపండి, వాళ్ళని తరిమి కొట్టండి, ఇందులో ఎంతమంది మరణించినా పర్వాలేదు అని అంటే దానికి తగ్గట్టుగా బంగ్లాదేశ్ ఆర్మీ ఈ పని చేసింది. ఎంతోమంది మరణించారు. దీనికి ప్రాథమిక కారణం ఎవరు? షేక్ హసీనా. కాబట్టి ఈవిడ మీద యాక్షన్ తీసుకోవాలి. పన్నెండు కేసులండి. దీని గురించి ఏకంగా అమెరికా వాడు చెప్పాడని యునైటెడ్ నేషన్స్ వాళ్ళు వస్తున్నారు. సో అది పరిస్థితి. మరి ఎన్నో దేశాల్లో ఎన్నో జరుగుతున్నాయి, ఎక్కడా కూడా యుఎన్ వాళ్ళు కలగజేసుకోరు, అక్కడెక్కడో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ హుటాహుటిగా వాళ్ళు బంగ్లాదేశ్ వస్తున్నారు. మరి ఇలాంటి ఒక ఇంటర్నేషనల్ క్రిమినల్ షేక్ హసీనా ఒక చాలా పెద్ద నేరము చేసిన వ్యక్తి, ఆవిడకి భారత్ ఎందుకండి ఆశ్రయం ఇస్తుంది? భారత్ ఇక్కడ ఢిల్లీలో ఆవిడని ఎందుకండి కూర్చోబెడతారు? మీకు ఏకంగా రఫేల్ విమానాలను వాడి ఆవిడని సేఫ్గా ఇండియాకు ఎందుకు తీసుకువస్తారు? సో ఇదంతా మీరు గమనించారనుకోండి, షేక్ హసీనా ఒకే ఒక స్టేట్మెంట్, నేను అమెరికా ముందు తల వంచలేదు, వాళ్ళ చెప్పు చేతల్లో ఆ బంగ్లాదేశ్ ఎప్పుడూ లేదు, దీనిని వాళ్ళకి చెప్పాను, నా మీద పగబట్టారు, ఇవాళ నా ప్రభుత్వాన్ని కూల్చారు, నన్ను ఆ దేశాన్ని విడిచిపెట్టి పారిపోయేలా చేశారు. సో నేను ఇవాళ భారత్లో ఉన్నాను, మీరందరూ కూడా భారత్కు వచ్చి ఇలాగ ఈవిడిని తిరిగి పంపించండి అని చెప్పి మీ చట్ట ప్రకారం మీరు చర్యలు తీసుకున్నారనుకోండి, ఒక సందర్భంలో నేను బంగ్లాదేశ్ వెళ్ళాలి, సో నేను చెయ్యని తప్పును చేసినట్టుగా మీరు ప్రూవ్ చేస్తారు, నన్ను జైల్లో పెడతారు, ముప్పై ఏళ్ళు పెడతారో నలభై ఏళ్ళు పెడతారో తెలియదు, కానీ అలాంటి శిక్షే మీరు వేస్తారు, ఎందుకంటే ఇమ్రాన్ ఖాన్కి అదే జరిగింది. కాబట్టి నేను పారిపోవాలి అనుకోండి, ఈవిడ అమెరికా పారిపోలేరండి, పాస్పోర్ట్ మీకు అలాగే ఆవిడ వీసాను వాళ్ళు క్యాన్సిల్ చేశారు. సో షేక్ హసీనా అమెరికా వెళ్ళలేరు. అలాగే యూరోప్ యూనియన్ అనుకోండి, బాస్ అక్కడ ఆపినప్పుడు వీళ్ళేం చేయగలరు? సో ఈవిడకుండే ఒకే ఒక మార్గము యూకే కాదు, ఫ్రాన్స్ కాదు, రష్యా. రష్యా దాకా ఈవిడ పారిపోగలిగితే అక్కడ ఈవిడ సురక్షితంగా ఉంటారు. అంతవరకు కూడా భారత్ ఈవిడకి ప్రొటెక్షన్ ఇస్తుంది అని చెప్పి ఇవాళ వార్తలు. సో ఇప్పుడు అమెరికా వాడికి షేక్ హసీనా మీద ఇంత కోపం ఏమిటి, బంగ్లాదేశ్ అంత పెద్ద తప్పు ఏం చేసింది అంటే, సెయింట్ మార్టిన్స్ ఐలాండ్ మూడే మూడు కిలోమీటర్లండి. సో ఇక్కడ ఇది ఒక ఐలాండ్, ఇది మాకు కావాలి అని చెప్పి అమెరికా వాళ్ళు అడిగారు. పదే పదే షేక్ హసీనాను అడిగారు, ఆవిడ కుదరదు అని చెప్పి చెప్పారు. దీనిని అమెరికా ఒక విడిదేశంలా తయారు చేస్తుందని ఆవిడ భారత్కి కూడా కంప్లైంట్ ఇచ్చింది. సో ఈ మూడు కిలోమీటర్ల ఉండే ఐలాండ్ని బంగ్లాదేశ్ ఇవ్వను, షేక్ హసీనా కుదరదని చెప్పి అమెరికాకు చెప్పడంతో వాడికి ఇంత కోపం వచ్చింది. ఏమంటే ఇంకొకటి దేశము, ఆ దేశంలో ఒక భూభాగాన్ని నాకు ఇవ్వని అమెరికా వాడు ఎలా అడుగుతాడు? ఇంటర్నేషనల్ చట్టాలు ఏం చెప్తున్నాయి మీరు అడగొచ్చు. వాడి వాదన ఎంత విచిత్రంగా ఉందంటే చూడండి, ఇదంతా కూడా ఒకప్పుడు మా భూములు కదా అంటాడు. అంటే చైనా వాడు, యూకే వాడు ఎలా మాట్లాడతాడో అమెరికా వాడు కూడా సరిగ్గా ఇలాంటి వాదన. అంటే మా భూములు అన్నప్పుడు ఏంటండి, ఆంగ్లో సాక్సెన్స్, పదే పదే ఈ మాటను గుర్తుపెట్టుకోండి. యూరోపియన్స్, ఇదంతా కూడా యూరోపియన్స్కి చెందిన భూములు కదా. సో మా భూములు మేము అడిగినప్పుడు మీరు ఇవ్వను అంటే ఎలా కుదురుతుంది అని చెప్పి ఒక పచ్చి అబద్ధం. ఎంత ఒక దారుణమైన తీరు అంటే దీన్ని ఇప్పుడు ఎదిరించారని ఆ దేశం నుంచే తరిమివేశారు. సో ఇప్పుడు మీరు చూడాలండి, నారికల్ ఐలాండ్స్ అంటారు. నారికల్ అంటే ఏంటండి, కొబ్బరి, కొబ్బరికి సంబంధించిన అంటే కోకోనట్ ఐలాండ్స్, కోకో ఐలాండ్స్ అని అనొచ్చు. అలాగే దారూచీని ఐలాండ్స్ అని దీనికి పేరు. దారూచీని అంటే ఏంటి, దాల్చిన చెక్క. ఇదంతా మీరు ఆలోచించారంటే పకడ్బందీగా భారత్కు సంబంధించిన భూభాగం ఇది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత పాకిస్తాన్ అన్నారు, రెండు ముక్కలయ్యాయి. తరువాత మూడు ముక్కల ఆట బంగ్లాదేశ్ అన్నారు. ఫైనల్గా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఈ ప్రాంతము బంగ్లాదేశ్లో ఉండడంతో ఇది బంగ్లా టెరిటరీ అని చెప్పి మనం ప్రకటించాం. కానీ మీకు యుఎస్ఏ వాడు ఏమంటాడు, అంతకు ముందు అంటే అరబ్ వ్యాపారులు ఈ ప్రాంతాల్లో ఉండి చేపలు పట్టుకునే వాళ్ళండి. పంతొమ్మిది వందలు అనబడే ఆ సంవత్సరంలో బ్రిటిష్ ఇండియా అధికారులు అక్కడికి వచ్చి వీళ్లను తరిమి వేసి ఇది మాది అని అన్నారు. తరువాత వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తరువాత ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్. ఇవాళ వీడేమంటాడు, బ్రిటిష్ ఇండియాలో ఇది మా భూభాగమే కదా అంటే నువ్వు ఒక దేశానికి వెళతావు, ఆ దేశాన్ని ఆక్రమించుకుంటావు, ఫైనల్గా ఆ దేశంలో ఉండే ఆస్తులు, ప్రజలు, భూములు ఇవన్నీ మావి కదా, తర్వాత కదా మేము మీకు తిరిగి ఇచ్చేయమని చెప్పి ఒక దారుణమైన ఒక ఆర్గ్యుమెంట్ చేస్తాడు. మరి దీనికి అంతా కారణము అమెరికా వాడు. మరి మీరు చెప్పండి, భారత్ షేక్ హసీనాను కాపాడిన దాంట్లో ఏమి తప్పు? ఈ ప్రశ్నకు జవాబులు కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.